హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి రెసిపీ చూసేద్దామా? మీల్ మేకర్ పకోడా, మంచి టీ టైం స్నాక్. దీన్ని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేయటం కూడా చాలా ఈజీ, పదే పది నిమిషాలు మీకు రెడీ అయిపోతుంది. సరే, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఒక ఇప్పుడు బౌల్ తీసుకుని ఇందులో రెండు కప్పుల మీల్ మేకర్ తీసుకుని హాట్ వాటర్ వేసుకుని మెత్తబడ్డాక స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు పెరుగు వేసుకుని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం పసుపు, గరం కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసుకుని విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు బాగా కలుపుకున్నాక దీనిలో మనం పక్కన పెట్టుకున్న మీల్ మేకర్లు అన్నీ వేసుకుని ఈ మిశ్రమం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత తీసి దీనిలో మూడు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇవి ఒక్కొక్కటి వేసుకుని తక్కువ మంట మీద అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మంచి కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి తీసుకుని సర్వ్ చేసుకోవటమే, అంతే. మీల్ మేకర్ పకోడా రెడీ. మంచి టీ టైం స్నాక్. దీన్ని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you friends.